డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమజిల్లా రామచంద్రపురంలో మున్సిపల్ కౌన్సిల్ సమావేశం ఎక్స్ అఫిషియో మెంబర్గా రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్కు chairman Gadamsetti Sridevi, vice chairman Kolamuru Shivaji, కౌన్సిలర్లు పుష్పగుచ్చం అందించి మంత్రిని సన్మానించారు. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలలో అత్యంత అవినీతి పరులు ఎవరైనా ఉన్నారా అంటే మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ తనయుడు నరేన్ మాత్రమేనని మంత్రి సుభాష్ అన్నారు. చంద్రన్న పాలనలో రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్గా తయారవుతుందని, భవిష్యత్తులో వైసీపీ ప్రభుత్వం ఉండదని మంత్రి సుభాష్ అన్నారు. గత నలభై ఏళ్లుగా దుర్వాసన వెదజల్లుతున్న పశువుల కబేలాలపై తక్షణమే చర్యలు తీసుకోవాలని అధికారులను మంత్రి సుభాష్ ఆదేశించారు. సమావేశంలో ప్రవేశపెట్టిన బడ్జెట్ను కౌన్సిలర్ల సమక్షంలో మంత్రి సుభాష్ ఆమోదించారు. కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసులు, మున్సిపల్ సిబ్బంది, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
ఎంత ఇబ్బంది వచ్చినా నాలుగు అటు ఇటు జరుగుతాయి తప్ప.
You have got three records in the constituency since seventy-five years. The record never beat these three records.
Vasamsetti Subhash గారు కార్మిక మంత్రి మంత్రులు అయినటువంటి సుభాష్ గారికి మనందరి తరఫున, కౌన్సిల్ సభ్యులందరి తరఫున, కోఆప్షన్ మెంబర్స్, మున్సిపల్ సిబ్బంది అందరి తరఫున వారికి స్వాగతం పలుకుతున్నాను. ఆయన ఫస్ట్ టైం మన కౌన్సిల్కి వచ్చారు కనుక మన కౌన్సిల్ సభ్యులందరినీ కూడా పరిచయం చేసుకుంటారని వారిని కోరుతూ ఉన్నాను.
ఎక్స్ అఫీషియో మెంబర్గా ప్రమాణ స్వీకారం చేయడానికి వచ్చాను, తీసుకోవడం జరిగింది. సంతోషం. ఇక్కడ ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉంటే, కౌన్సిలర్ సారీ ఇరవై ఎనిమిది మంది కౌన్సిలర్లు ఉంటే ఇరవై ఎనిమిది మంది కౌన్సిలర్లు కూడా జగన్ ప్రభుత్వాన్ని చేదరించుకునే పరిస్థితి అధిక సంఖ్యలో ఉన్నారు. మా తరపు పోరాడిన వాళ్ళు మాత్రం నలుగురు ఐదుగురు మాత్రమే ఉండగా ఇరవై మూడు మందిలో అధిక సంఖ్యలో అవుట్రేట్గా కూడా బయటకు మాట్లాడటం జరిగింది. కొంతమంది కౌన్సిలర్లు మేము ఎందుకున్నామా, ఈ జగన్ ప్రభుత్వం కూడా ఈ ఐదేళ్ళు మా స్థానికంగా మా వార్డుల్లో మేము ఏ పని చేసుకోలేకపోయామని చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి ఒకటే చెప్పాను, మనందరం కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళం కాబట్టి మీ సహకారం మాకు కావాలి, మా సహకారం మీకు కావాలి, అందరం కలిసి ఈ రామచంద్రపురం టౌన్ని మరి అత్యధికంగా అభివృద్ధి చేద్దాం, ఆ అభివృద్ధికి మీరు అందరూ సహకరించండి అంటే వాళ్ళు చాలా పాజిటివ్గా స్పందించారు. ఇక్కడ ఉన్న విశిష్టత ఏంటంటే గతంలో కూడా మా పార్టీ తరఫున ఇద్దరున్నా సరే ఆ ఇద్దరిని కలుపుకెళ్ళారు ఇరవై ఆరు మందిని. ఏదైతే ఈ చెల్లుబోయిన వేణు మాజీ మంత్రి వాళ్ళ అబ్బాయి నరేన్ అత్యధికంగా నాకు తెలిసి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేల్లో అవినీతి పరులు ఎవరైనా ఉన్నారంటే వీళ్ళే. అటు వాళ్ళు మెడికల్ షాప్తో సైతం గవర్నమెంట్ హాస్పిటల్ని చేజిక్కి చేజిక్కించుకుని అవినీతిమయం చేయటం. అలాగే మనం చూసారు ద్రాక్షారంలో ఆయన ఇంట్లో ఏ కార్యక్రమం ఉన్నా సరే వెయ్యి నుంచి రెండు వేల మంది భోజనాలు ఉచితంగా ఆయన సప్లై చేయించుకోవటం, సుమారు రెండు వందల నుంచి మూడు వందల రోజులు ఇలాంటి నీచమైన పనులు ఎన్నో చేశారు. దాన్ని స్వయంగా ఇవాళ కౌన్సిల్లో కూడా నేను చెప్తే దాన్ని అంగీకరించారు కూడా చాలామంది వైఎస్ఆర్ కౌన్సిలర్ కౌన్సిలర్లు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మాకు అభివృద్ధి చేయవలసిన పరిస్థితి మా మీద ఉంది కాబట్టి మా అందరి మీద దానికి వాళ్ళు సహకరిస్తానని చెప్పడం, మీ అందరం కూడా ప్రక్షాళన మొదలెట్టాం. ఎట్టి పరిస్థితిలో రామచంద్రపురం నియోజకవర్గం అభివృద్ధి చంద్రన్న పాలన, అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి ఆధ్వర్యంలో మొత్తం రాష్ట్రం స్వర్ణ Andhra Pradesh గా తీర్చిదిద్దుతారనే నమ్మకం ప్రతి ఒక్కళ్ళలోనండి. ముఖ్యంగా మన గెలుపు ఏదైతే నూట అరవై నాలుగు సీట్లతో గెలిచామో ఆ రోజున ప్రతి మహిళ రోడ్ల మీదకి రావడం మీరు అందరూ చూసే ఉంటారు. ముఖ్యంగా విజయవాడలో అయితే జనసంద్రమైంది ఆడవాళ్ళతో. అన్ని వ్యవస్థలు కూడా బయటకు వచ్చి పండగ చేసుకున్న వాతావరణం. అంటే ఇది తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ కొన్ని ఆశయాలతో కొన్ని స్ట్రక్చర్ ఉన్న పార్టీ. అదే ఈ వైఎస్ఆర్ పార్టీ ఓ జాలి మీద, తండ్రి చనిపోయాడు అనే జాలి మీద పుట్టిన పార్టీ ఒక్క అవకాశం ఇద్దామని చూశారు. ఒక అవకాశం ఇవ్వడంతో ఏదైతే నవరత్నాలు అనే కార్యక్రమం, నవరత్నాలు అనేది ఒక ప్రోగ్రాం పెట్టి మొత్తం ఆ మానసిక పుత్రికని నవరత్నాలు అనే సుమారు నలభై సంవత్సరాల నుంచి ఈ కబేళా అనేది ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో టౌన్లో ఏశాన్యం మూలన పెట్టడం, అందులో గోవధ అనేది జరగటం, ఏదన్నా ఉంటే ఈ యొక్క వేణు లాంటి నాయకులు, ప్రజానాయకులు వాళ్ళ దగ్గర సొమ్ములు తీసుకుని మరి అవి నడిపించడం జరిగింది. దాని మీద ఉక్కు పాదం జర మోపడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితిలో కలే కబేలా తీయటం జరుగుతుంది. అది కొన్ని కోర్టుల ఆర్డర్స్ ఉన్నాయి. మేము ఖచ్చితంగా ఏదైతే లాయర్ గారు ఉన్నారో లాయర్ గారితోని, పోలీసు వ్యవస్థతోని, అట్ the same time అధికారులతోని రివ్యూ పెట్టి అతి త్వరలో అది.